ఘనంగా PrajaDarsiniTv నూతన సంవత్సర క్యాలెండర్ ఆవిష్కరణ. khammam జిల్లా సత్తుపల్లి నియోజకవర్గం తల్లాడలో PrajaDarsiniTv న్యూస్ నూతన క్యాలెండర్ను సత్తుపల్లి మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య ఆవిష్కరించారు. ఈ సందర్భంగా సండ్ర మాట్లాడుతూ వాస్తవాలకు ప్రతిరూపంగా ప్రజల పక్షాన నిలుస్తున్న PrajaDarsiniTv మరియు పత్రిక పురోగాభివృద్ధి చెందాలని ఆకాంక్షించారు. PrajaDarsiniTv ప్రేక్షకులకు, యాజమాన్యానికి ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు మరియు సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ తెలుగువారు అందరూ జరుపుకునే పండుగల్లో సంక్రాంతి పండుగ గొప్ప పండుగ అని అన్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ మండల అధ్యక్షులు రెడ్డం వీరమోహన్ రెడ్డి, వైరా వ్యవసాయ మార్కెట్ వైస్ చైర్మన్ దూపాటి భద్రరాజు, మాజీ రైతు బంధు మండల అధ్యక్షులు దుగ్గిదేవర వెంకట్లాల్, సర్పంచులు తూము శ్రీనివాసరావు, తేలపుట్ల కృష్ణయ్య, మాజీ సర్పంచ్ శెట్టిపల్లి లక్ష్మణరావు, వైరా వ్యవసాయ market director Naidu Srinivas, PrajaDarsiniTv news Sathupalli నియోజకవర్గం రిపోర్టర్ దూపాటి నరేష్ రాజు తదితరులు పాల్గొన్నారు.
అంటే వీడియోలో మనం చూసినట్టు రావాలి, అది రికార్డు. సర్పంచ్ గారు కొంచెం వెనక్కి రండి, మంచిగా వస్తారు. ఇంకొంచెం వెనక్కి రండి. రెడ్డి గారికి మీకే మా అభిమాన నాయకుడు మనోడికి లేదా గురుగారు మాట్లాడండి నిన్న. రామగారు అడిది లే పరిస్థితి బాగాలేదు, వెనక్కి దిగుతారు. PrajaDarsiniTv ప్రేక్షకులకు, యాజమాన్యానికి, ఎవరైతే వీక్షకులు ఉన్నారో అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఒక తెలుగువారి ఒక ముఖ్యమైన పండుగల్లో సంక్రాంతి కూడా గొప్పది. ఈ శుభ సందర్భంలో ప్రజాదర్శిని ప్రేక్షకులకు, సత్తుపల్లి నియోజకవర్గ ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.